ఇంకా ఏపీకి సంబంధించి తల్లికి వందనం పథకంలో రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులు ఆనందంలో అవధులు లేవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏపీ పొలిట్ బ్యూరో సమావేశం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి అచ్చెన్నాయుడు, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడితో పాటు పలువురు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో అనేక అంశాలను కీలకంగా బయటపెట్టారు. ప్రధానంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ జూన్ పన్నెండవ తేదీన ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన సొమ్ములు తల్లి అకౌంట్లో జమ చేస్తామంటూ తెలియజేశారు. దీంతో గోదావరి జిల్లాలో తల్లులు ఏమంటున్నారు, ఈ పథకం సంవత్సరం తర్వాత వారికి పడబోతుంది, ఈ నేపథ్యంలో వారు ఏం ఏం పేర్కొంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం వారి మాటల్లోనే.
అందరికీ నమస్కారం అండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు మనకి అందరికీ కూడా హామీ ఇచ్చిన ప్రకారంగా తల్లికి వందనం అన్న పథకాన్ని తీసుకొచ్చారు. ఇది ఈ నెల మళ్ళీ నెల పన్నెండో తారీఖుని అమలు చేస్తున్నారు. అలాగే ఈ నమ్మకం తల్లికి వందనం అన్న ఈ పథకాన్ని ఇప్పుడు వేస్తున్నారు కాబట్టి మాకు ఎంతో ఆనందంగా ఉంది. అంతే, ఎందుకంటే తల్లులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ పథకం కోసం. పిల్లలకి ఎన్నో ఖర్చులు ఉంటాయి, ఎన్నో ఇది దానివల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లికి వందనం అన్న కార్యక్రమం కోసం ఈ ఈ పథకం కోసం ప్రతి ఒక్కరు కూడా తల్లులు ఎదురు చూస్తున్నారండి. అలాగే ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా అందరికీ కూడా తల్లికి వందనం అన్న పథకాన్ని ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ పథకాన్ని రన్ చేస్తూ ఆయన పిల్లలందరికీ కూడా ఈ తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని అమలు చేసుకొచ్చారు. ఈ రోజుకి చేస్తున్నారు. రేపు పన్నెండో తారీఖున అందరికీ కూడా ఈ తల్లికి వందనం అనే డబ్బులు పడతాయండి. అందుకని ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. తల్లులకి ఎన్నో విధాలుగా ఖర్చులు ఉంటాయి కాబట్టి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ పథకాన్ని రన్ చేసుకొచ్చారు, రన్ చేస్తున్నారు. అలాగే ఆయన ప్రతి పథకాన్ని కూడా ఇలాగే రన్ చేస్తూ మళ్ళీ ముందుకి మన ఆంధ్ర ఆంధ్రాన్ని ముందుకు నడిపించాలని మరి మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాల్లో తల్లికి వందనం అనే ఒక ఒక పథకం ఉందండి. అలాగే మరి రేపు వచ్చి పన్నెండో తారీఖున తల్లికి వందనంతో పన్నె తల్లికి డబ్బులు మనీ వేయడం అదే వేయడం జరుగుతుంది. దాన్ని బట్టి చూసుకుంటే మన ప్రభుత్వం ఎంత ముందుకు సాగుతుందో, ఎంత ఇదిగా ఉన్నదో, మనం గెలిపించుకోవడంలో మన ఇది ఏంటన్నది కూడా ప్రజల్లో కూడా ముందుకు వెళ్తుందండి. మిగతా పథకాలు కూడా అమల్లోకి వస్తాయనేసి ఆ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
తల్లికి వందనం చంద్రబాబు నాయుడు వేస్తానన్నారు కాబట్టి వేస్తున్నారండి. మరి పన్నెండో తారీఖు నుండి స్టార్ట్ అయింది. ప్రతి తల్లికి కూడా ఎంతో ఆనందంగా ఉంటుందండి. ఆ చంద్రబాబు నాయుడు గారు ఏమైతే అన్నారో అన్ని కూడా చేస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు ప్రతిది కూడా సాధిస్తున్నారు, అన్నది కూడా ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంది. ఆ మరి చంద్రబాబు నాయుడుకి వందనాలు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నారు. మరీ ఆనందం అండి. ఇది చాలా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చాలా thanks అండి.